బీజేపీ సర్కార్. అరే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. అటువంటి రాకేష్ వెంటనే అరెస్ట్ చేయాలి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మొన్న అక్టోబర్ ఆరో తేదీన చీఫ్ జస్టిస్ మిస్టర్ గవాయ్ గారిపై జరిగినటువంటి దాడికి నిరసనగా ఈరోజు కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ యూత్ విజయ్ గారి అధ్యక్షతన, అదేవిధంగా సిటీ కాంగ్రెస్ కమిటీ వారి అధ్యక్షతన ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మేమందరం కలిసి దానికి నిరసనగా అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మేము నిరసన తెలపడం జరుగుతా ఉంది. ఇది చాలా సిగ్గుకరమైన చర్య. ఏదైనా న్యాయం కావాలంటే న్యాయస్థానానికి పోయి పోయి మనము అక్కడ మొరపెట్టుకుంటాం. అటువంటిది ఒక ప్రధాన న్యాయమూర్తి పైనే దాడి జరిగితే ఏమనకుండా ఉండేటువంటి ప్రభుత్వం మనకున్నందుకు మనం ఎంతో సిగ్గుపడాల్సి వస్తుంది, బాధపడాల్సి వస్తా ఉంది. మొన్న జరిగిన చర్య అందరికీ తెలిసిందే. ఒక గొప్ప ప్రముఖ స్థానంలో ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ గవాయ్ గారు ఓ తీర్పు ఇచ్చే టైంలో ప్రధాన న్యాయమూర్తి ఆయన రాకేష్ కిషోర్ గారు డెబ్బై రెండేళ్ల వయసు ఉన్న ఆయన యువకుడు, ఏదో ఏ వేడి రక్తం ఉందన్నాడు కూడా కాదు, ఎంతో అనుభవజ్ఞుడు. అటువంటి అతను ఆ చీఫ్ జస్టిస్ వారి పైన బూటు విసరడం అనేది ఎంత దుశ్చర్య మనం చూస్తా ఉన్నాం. దానికి ప్రభుత్వం ఏమన్నా ఖండించిందా? ప్రధానమంత్రి గారు ఏమన్నా ఒక స్టేట్మెంట్ ఇచ్చినారా? లేకుంటే దానికి ఏమన్నా సరైన చర్యలు తీసుకొని ఎవరైనా కావచ్చు వారి మీద ఏమైనా కేసు నమోదు చేసి ఏమైనా అరెస్ట్ చేయడం జరుగుతుందా? మళ్ళీ కేసు కూడా పెట్టొద్దని మళ్ళీ చేయడం జరుగుతా ఉంది. ఇది ఎంత ఎంత భయంకరమనేది, ఎంత నీచమైంది. ఎంతో పవిత్రమైనటువంటి రాజ్యాంగాన్ని రాసి డెబ్బై ఐదు సంవత్సరాల కిందట మన రా మన భారతదేశానికి అంబేద్కర్ గారు అప్పచెప్తే ఒక్కొక్క దానికి పోరాడాల్సి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ నిలబడి మా ప్రజల కోసం పోరాడాలని ప్రతి ఒక్కదానికి పోరాడాల్సి పోరాడాల్సి వస్తుంది. కానీ ఏ పార్టీ కూడా ఏ ప్రభు ఎవరు కూడా వచ్చి దాని గురించి ఆలోచన చేయడం లేదు. నిన్నటికి నిన్న ఓటు ఓట్లు లేకుండా పోతా అంటే ఓటు జరుగు చోరీ జరుగుతుంటే దాని గురించి కాంగ్రెస్ పార్టీ పోరాడుతా ఉంది. ఈ రోజు చూస్తే భయంకరంగా చీఫ్ జస్టిస్ గారి పైనే వాళ్ళు వాళ్ళు ఆ రకంగా అమానుషంగా దాడి చేయడము అది ఎంత భయంకర. ఏమి ఏం సమాజానికి ఏం నేర్పిస్తా ఉన్నాం? మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేకపోతే ఒక రాజరిక పాలనలో ఉన్నామని అర్థం కావడం లేదు. ఒకసారి ఆలోచన చేయాల్సిన పరిస్థితి అందరికీ ఏర్పాటైంది. చాలా భయంకరంగా ఉంది. మొన్నటికి మొన్న మణిపూర్ లో మనుషులు మనసు చంపి రక్తాలు పారితే దానికి కూడా ప్రధానమంత్రి ఏమాత్రమూ ఇది చేయలేదు. లోక్సభలో ప్రతిపక్ష లీడర్ క్వశ్చన్ చేసిన దానికి ఒక్కదానికి ఆన్సర్ లేదు. ఈ రోజు ఆయన గవాయ్ గారి పైన చర్య తీసుకున్నారు. అదేమి అంటే దళితుడు, దళితుడు అంటే మనిషి కాదా? దళితుడు అంటే ఆయన గౌరవప్రదమైన ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ కాదా? దళితుడు బౌద్ధ మతము అది మతాలు విద్వేషం తీసుకొస్తా ఉన్నారు. ఒక న్యాయ వ్యవస్థలో ఒక ప్రముఖ చీఫ్ జస్టిస్ కాడ కూర్చొని న్యాయం చేస్తే దానిపైన బూట్లు విసురుతారా? అంటే వేరే ఉన్నత కులస్తులు అయితే ఏమనరా? అంటే ఉన్నత కులస్తులు ఒక న్యాయం ఇస్తారు, దళితులు ఒక న్యాయం ఇస్తారా?